Icon star Allu Arjun fans good news. Pushpa the rule, Pushpa part 2 teaser ఎప్పుడెప్పుడని wait చేస్తున్నారు అందరూ. అయితే ఏప్రిల్ 8 అంటే మండే Pushpa 2 teaser రాబోతుంది ప్రేక్షకుల ముందుకి. ఈ విషయాన్ని ఇప్పుడే మైత్రి మూవీ మేకర్స్ తెలిపింది. పుష్ప మూవీతో అల్లు అర్జున్కి నేషనల్ అవార్డు వచ్చిన విషయం తెలిసిందే. అయితే పుష్ప 2లో అల్లు అర్జున్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది, ఎలాంటి డిఫరెంట్ మేకోవర్తో అల్లు అర్జున్ కనిపించబోతున్నాడు అని చెప్పి చాలామంది ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. సో ఏప్రిల్ 8తో పుష్ప మూవీలో అల్లు అర్జున్ గెటప్ ఎలా ఉండబోతుంది, ఈ సినిమాలో దేవిశ్రీ ప్రసాద్ ఇనీషియల్ బీజిఎం ఆర్ఆర్ ఎలా ఇచ్చారు, ఏ రేంజ్లో ఇచ్చారు, అలానే sukumar మేకింగ్ ఎలా ఉండబోతుందో మనకి ఈ టీజర్తో కాస్త రివీల్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఇది one of the biggest pan India movie Pushpa part 2. దీంతో పాటు అండ్ ఈ Pushpa part 2 movie release వచ్చేసి ఆగస్ట్ 15న రిలీజ్ కాబోతుంది. మనం చూసినట్టయితే ఈ year biggest pan India releases ఉన్నాయి మన tollywood తరపు నుంచి. ఆగస్ట్ 15న పుష్ప పార్ట్ 2 రిలీజ్ కాబోతుంది. అండ్ then సెప్టెంబర్లో రామ్ చరణ్ తేజ్ నటించిన, గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తేజ్ నటించిన గేమ్ చేంజర్ మూవీ రిలీజ్ కాబోతుంది. అండ్ ఆ తర్వాత చూసినట్టయితే మన ఎన్టీఆర్ నటించిన దేవరా మూవీ అక్టోబర్ 10న రిలీజ్ కాబోతుంది. సో ఓవరాల్గా ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ ఈ 3 నెలల కాలంలో వరుసగా 3 పెద్ద సినిమాలు రిలీజ్ కాబోతున్నాయి. ఒకవేళ పుష్ప పార్ట్ 2 రిలీజ్ అయిన తర్వాత ఆ మూవీకి లాంగ్ రన్ ఉంటే కనుక గేమ్ చేంజర్ రిలీజ్ కానీ ఆ తర్వాత దేవరా రిలీజ్ కానీ ఏమైనా చేంజెస్ జరుగుతాయా, లేకపోతే యథాతథంగానే ఆ మూవీ రిలీజెస్ ఉంటాయనేది పుష్ప మూవీ లాంగ్ రన్పై డిపెండ్ అయి ఉంటుంది. సో ఓవరాల్గా ఈ విషయం అల్లు అర్జున్ ఫ్యాన్స్ని తీవ్ర ఆనందంలోకి నెట్టేసింది. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న పుష్ప పార్ట్ 2 teaser అయితే ఏప్రిల్ 8న రిలీజ్ కాబోతుంది. అయితే టైం ఎప్పుడో చెప్పలేదు, మేబీ మరి కొద్ది రోజుల్లో ఈ వారంలో ఏమన్నా టైం ఎప్పుడు అనేది కాస్త రివీల్ చేసే అవకాశం ఉంటుంది. సో ఓవరాల్గా ఫహద్ ఫాజిల్ అండ్ అల్లు అర్జున్, sukumar ఫ్యాన్స్ అందరికీ కూడా ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో కార్తీక్ కోట, Filmibeat Telugu, హైదరాబాద్.